అద్దుమ్మ రాత్రి కాదు, వీకెండ్ అసలే కాదు, పట్టపగలు దాటి పొద్దుగుకేయాలకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టిరు గీ నిజామాబాద్ ట్రాఫిక్ పోలీసోళ్ళు. ఇక చూడు ఒక్కొక్కరు ఊదుడు పర్ఫార్మెన్స్ ఎట్లుందో. ఆగో నేను తాగలేదు సార్ అని అంటే అయితే మంచి గుత్తమ్మి అని ఊదిచ్చిర్రు. అబ్బో చూస్తే మూతి మీద మీసం కూడా సరిగ్గా పెరగలే కానీ వైభవ్ సూర్యవంశీ క్రికెట్ సెంచరీ కొట్టినంత అల్కగా సెంచరీ కొట్టిండు కదా తమ్ముడు. ఇక ఈ కాక సంగతి ఏందో.
ఊదిండా? ఓకే, ఇప్పుడు వస్తుంది.
బరోబర్ నిజామాబాద్ బజార్ నిర్మల్కి వెళ్ళి.
ఓయమ్మో ఇది ఎక్కడ కాతారో, సెంచరీ కాదు, డబుల్ సెంచరీ కాదు, ట్రిపుల్ సెంచరీ కాదు, ఏకంగా ఐదు సెంచరీలు కొట్టి నిజామాబాద్ డ్రంక్ అండ్ డ్రైవ్ హిస్టరీలా కొత్త రికార్డు నమోదు చేసిండు ఈ కాక. పేరేందో గాని. ఇక ఇప్పుడు అన్నదెంతో చూద్దాం. ఆ ఊదు ఊదు ఊదన్న.
అన్న ఒక్కసారి.
డబుల్ సెంచరీ కొట్టిండు అన్న కూడా. ఇక ఇట్లా సెంచరీకి తక్కువైతే ఎవ్వరు కొడతలేరు. పగటాలకు షురూ చేసి పొద్దుకేటాలకు చేపలు పట్టినట్టే పట్టిర్రు మందుబాబులను. ఇట్లా వారం రోజులనే వంద మంది మందుబాబులను దొరకబట్టిరట. ఇక ఇట్లా దొరికిన వాళ్ళకు ఫస్ట్ సారి అయితే పదివేలు, సెకండ్ సారి అయితే పదిహేను వేలు దండుగేసిర్రు.